మళ్ళీ.
హ్మ్. హ్మ్.
ఇల్లు కట్టుకుంటే చుట్టాలు వస్తారు, కానీ గుడి కట్టించుకుంటే భక్తులు వస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆడ ఆ మనసు ఆ విధంగా వాళ్ళకి ఇష్టమైన వాళ్ళు ఆడికి వస్తారు.
హ్మ్.
అంతేగాని విమర్శించే వాళ్ళు, ఈ మాట్లాడే వాళ్ళు, ఈ చుట్టాలు పక్కాలు వీళ్ళంతా రారాడు.
వాళ్ళ
ఆడికి వచ్చే వాళ్ళది ఒక తెగ,
ఒక తెగ అంతే.
వాళ్ళు సపరేట్ అది ఉంటుంది.
అది ఏ సంబంధం లేదు సార్. మతంతో సంబంధం లేదు, కులంతో సంబంధం లేదు, వ్యక్తికి
అదేమి సంబంధం లేదు. ఇది కులాలకు, మతాలకు, చుట్టరికాలకు, మన డబ్బుకు, మన హోదాకు సంబంధించిన విషయం కాదు అది.
ఆ! కాదసలకి. హ్మ్.
అక్కడికి వచ్చే వాళ్ళు ఏంటంటే వాళ్ళు మనస్ఫూర్తిగా వాళ్ళు ప్రశాంతంగా భగవంతుని మనము ధ్యానం చేసుకోవడానికి వస్తారు.
హ్మ్.
కాబట్టి ఆ గుడి అనేది ఎప్పుడు కూడా ఏంటంటే మనుషులు దూరంగా కట్టించుకునేదే గుడి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఊళ్ళో కట్టింది గుడి ఎందుకు కాదంటే, ఊళ్ళో ఎందుకు పనికి వస్తుందంటే అందరినీ సమిష్టిగా మీటింగ్లు పెట్టడం కోసం, మాట్లాడడం కోసము, వాళ్ళ కులం గురించి, వాళ్ళ పెద్దరికం గురించి, వాళ్ళ దాని గురించి మాట్లాడడం కోసమే గుడి ఊళ్ళో, అంతేది.
హ్మ్. హ్మ్. వాళ్ళ వరకు ఒక ఆ!
కానీ మనం ఊరు బయటికి ఎందుకు వెళ్ళిపోతామంటే ఎవరు అవసరం లేదు మనకి, వాళ్ళకి మనం అవసరం లేదు.
అవును. అసలు అవసరం లేదు. అవును.
అవసరం వచ్చిన వాళ్ళు మాత్రం వాళ్ళు వేరే ఉంటారు కాబట్టి వాళ్ళే వస్తారు.
హ్మ్. చలో. హ్మ్.
అందుకే మనం ఊరు బయట గుడి కట్టించుకునేందుకు పోవడం కారణం అదే.
హ్మ్.
ప్రతి ఒక్కరు అదే చేసేది. రాజులు, చక్రవర్తులు ఎవరైనా కానీ సరే వాళ్ళు గుళ్ళు గోపురాలు అనేది కంపల్సరీ ప్రతి ఒక్కరు కట్టించుకున్నారు.
హ్మ్. హ్మ్.
లేకుండా ఏం లేదు.
వాళ్ళు ఆ వైరాగ్యం పొందినోళ్ళే కదా సార్. లాస్ట్‌కొచ్చేసరికి ఇదే అదే ముఖ్యం.
వైరాగ్యం పొందకుంటే వాళ్ళు మనిషి కాదని లెక్క, జంతువు అని లెక్క.
అంతే. ఆ! అంతే. అబ్బా! భలే చెప్పారు సార్ మరి మాట.
వైరాగ్యం అనేది ప్రతి మనిషికి, ప్రాణం ఉన్న ప్రతి మనిషికి కూడా వైరాగ్యం అనేది అవసరం.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే మనకు బాల్యం ఎట్లుంటుందో, యవ్వనం ఎట్లుంటుందో, మళ్ళీ ముసలితనం ఎట్లా వస్తుంది మనకు.
హ్మ్. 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 హ్మ్.
ఏ వయసులో ఏది చేయాలో అది చేయాలి మనిషి.
హుహు. మరి హ్మ్.
చిన్నప్పుడు చేసే పనులు ఇప్పుడు చేస్తే అందరు నవ్వుకుంటారు.
అవును. అవునవును. అప్పుడు ఇప్పుడు చేయకూడదు.
నవ్వుకోరా ఏం రా నువ్వు చిన్నపిల్లడు ఏమన్నా, ఏంది ఆ మాటలేదా పని ఏంది అంటారు.
ఆ! హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు చేసే పనులు వేరే ఉంటాయి, నెక్స్ట్ స్టేజ్లో చేసే పనులు వేరే ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అప్పుడు చేసే పనులకు కావాల్సింది ఏంటంటే కంపల్సరీగా వైరాగ్యం కావాలి.
హ్మ్. వైరాగ్యం. వైరాగ్యం వస్తే లాస్ట్ ఎండింగ్.
ఇంకా నా భార్య, నా పిల్లలు, ఇంకా నేను సంపాదించాలా, నేను పరిగెత్తాలా, వీడిని గెలవాలా, వాడిని తన్నాలా, ఈ మాటలన్నీ మనసులో తీసేసుకున్న తర్వాతనే ఆ ప్లేస్లో మనం పోయేది.
ఆ! ఆ! ఇంగా ఆలాటం. హ్మ్. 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 హ్మ్.
అప్పుడే మనకు భక్తితత్వం అనేది ఉండేది.
అవును. అవును. యాహ్!
దానికోసమే మనం ఒక్కరమే ఒంటరిగా ఉండడానికి, మనం ప్రశాంతంగా ఉండడం కోసం మనం గుడి కట్టించుకుంటాము.
హ్మ్. హ్మ్.
దానికి మన మనసుకు నచ్చిన వాళ్ళు, వాళ్ళ మనసుకు మనం నచ్చితే వాళ్ళు మన దగ్గరికి వస్తారు, మిగతా వాళ్ళు రారు.
హ్మ్. హ్మ్. వస్తారు లేకపోతే లేదు. మిగతావాళ్ళతో ఇక రాలేదని మరి బెంగపడాల్సిన పనిలే మనం.
వాళ్ళు రాలేదని మనకు మనం భయపడే అవసరం లేదు, బాధపడే అవసరం లేదు.
పిలుపు లేదు. మనం చేసేదేందో చేసుకోవటమే.
ముఖ్యంగా మనం ఎందుకు తృప్తి పడేది అంటే మనకు మనమే గుడి కట్టుకున్నాము, మనకు మనమే ఉంటున్నాము, మన మనసు శాంతి కోసం మనం కట్టుకున్నామంటే మనం ప్రశాంతంగా కట్టుకున్నాము.
హ్మ్. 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 అంతవరకే. మన ప్రశాంతత కోసం.
వేరే వాళ్ళు రావచ్చు, రాకపోవచ్చు,
నాకు సంబంధం లేదు. భలే చెప్పారు.
కాబట్టి అవన్నీ మనకు అవసరం.
చూసి ఎంత బాగా చెప్పారు.
బడికి పోయేటప్పుడు బడికే పోతాం, అప్పుడు గుడికి పోము మనం.
ఆ! అవును. ఆ టైంలో.
గుడికి పోయేటప్పుడు బడికి పోము.
బడికి అయిపాయే.
గుడి టైం వేరు, బడి టైం వేరు.
హ్మ్. హ్మ్. స్టైల్.
అలాగేంటంటే ఏ వయసులో చేయాల్సిన పనులు ఆ వయసులో మనం చేయాలంటే, మనకు ప్రశాంతంగా ఉండాలంటే ఎవరి పెత్తనం మన మీద ఉండకూడదు.
హ్మ్. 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 అది మెయిన్. హ్మ్. ఆ! అజమాయిషీ ఉండకూడదు.
వాళ్ళు కూర్చో, లేయి, పో, రా అని చెప్పి వాళ్ళు అనేవాళ్ళు మనకు ఉండకూడదు.
హ్మ్. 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 ఉండకూడదు. హ్మ్.
అప్పుడే మనకు మనసు ప్రశాంతం వస్తుంది.
హ్మ్.
మనం సొంతంగా ఏం నిర్ణయించుకున్నామో అదే జరుగుతుంది, అదే జరగాల.
అదే జరుగుద్దాడ. ఇప్పుడు అంతే. ఇప్పుడు వాళ్ళు ఆ!
అప్పుడు దానికి విలువ ఉంటుంది, మనకి విలువ ఉంటుంది.
అది. అప్పుడప్పుడు అమ్మో! వాళ్ళు చేత ఫోన్ చెప్పితే ఏమనుకుంటారని చెప్పి అనుకుంటాం చూడు. అది కూడా పనిలే సార్ చెప్పినట్టు.
మనకు అసలు ఫోనే అవసరం లేదు. మన ఫోన్
మన పని మనదే. ఇప్పుడు నిన్న చేసినాం సార్ పూజ. మన వరకు మనం చేసుకున్నాం.
మన వరకు మనం ఇప్పుడు మనం చేసేది ఇతరులకు నచ్చకపోవచ్చు.
హ్మ్. హ్మ్.
అందుకోసం ఏంటంటే మనము నచ్చే వాళ్ళే మన దగ్గరికి వస్తారు, నచ్చని మన దగ్గర రారు.
నచ్చదు. వాడే అవును. పూజ ఇట్ట చేయాలి, అట్ట చేయాలని చెప్పి చెప్పేవాడు మనకెందుకు? మనం ఎట్ట చేస్తామో మనం చెప్పుద్ది మేము చేసుకుంటాం.
పూజ ఎట్టయినా చేస్తారు, జంతువులు పూజ చేస్తాయి.
అందుకే. అయ్యా
వాళ్ళకి తెలుసా ఇట్లా ఇట్లా మంత్రజాలు తెలుసా వాళ్ళకి ఏమన్నా?
ఆ! తెలీదసలకి.
అవి మనసులో ఏముంటుందో దాన్ని బాధ తగ్గడం కోసం, దాని బాధ దానికి ప్రశాంతత, దాని అదే భాషలో అది పూజ చేసుకుంటుంది.
హ్మ్. ఆ రిక్వెస్టు. వాళ్ళ వల్ల హ్మ్. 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 హ్మ్.
దానికేం తప్పులేదు. దానికి
హ్మ్. చూడా గుడే.
వైరాగ్యం లేని మనిషి జీవించిన కూడా వృధాగా.
గుడి అవసరం అంతుంది మనిషికి. అంతవరకే. గుళ్ళు కట్టుకున్న పూజ చేస్తున్నాం కానీ ఇదే చేసేది అని చెప్పి అంటారు సార్. అది ఆశ్చర్యంగా.
అదే వాళ్ళు నచ్చని మాటలు, వాళ్ళు నచ్చకపోతే
అది. ఆ! చివరికి ఎండింగ్ అయ్యేసరికి మీరు చెప్పిన మాట చూడు మరి ఎంత బాగుందో.
ఇప్పుడు పెద్దవాళ్ళు ఎప్పుడు ఏం చెప్పారంటే,
హ్మ్. హ్మ్.
గుడికి బడికి ఎప్పుడు పోవాలా?
హ్మ్. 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 డిసైడ్ చేశారు.
గుడికి పోయే వయసు 60 తర్వాత గుడే,
హ్మ్. ఇంగంతే. ఇంగేమి లేదు ఇంక అసలకి. ఆలోచించకూడదు ఇంగేమి.
80 తర్వాత ఇంక అసలు ఏం లేదు.
ఆ!
ఏం లేదు.
80 తర్వాత మీకు గుడికి పోలేవు, బడికి ఎక్కడికి పోలేవు ఇక.
హ్మ్.
కాబట్టి ఏమైనా ఈ 20 సంవత్సరాలు, 25 సంవత్సరాలే గుడి.
హ్మ్.
మోకాళ్ళల్లో శక్తి ఉన్నంత వరకు మన కోసము, మన పిల్లల కోసము, సమాజం కోసం మనం పనిచేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం ఆ శక్తి ఏ రోజు మనకు తగ్గిపోద్దో అప్పటికైనా మనము ప్రాయశ్చిత్తంగా మన భగవంతుడి కూర్చొని, ఇంతవరకు నేను సంసార బంధాల్లో ఉండి నేను కావాలి చేసుకున్నాను, ఇప్పుడు నా మనసుకు ప్రశాంతం కావాలి కాబట్టి నా పూజ, నా ప్రయత్నము అంతా ఏంటంటే నేను చేసిన దానికి నాకు ఎలాంటి సంబంధం లేదు.
అంతవరకు. అయిపోయింది చేసేది. హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు నేను చేసేది మాత్రం కేవలం నా కోసమేది కాబట్టి నేను ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటున్నాను.
హ్మ్. హ్మ్. అబ్బా! మనం కూడా మరి అంతవరకే మన శిక్ష వరకు మనం చూసుకోవటం.
ఎంతవరకు?
హ్మ్. అదే.